కేంద్ర బడ్జెట్ 2024కు ఇంకొన్ని రోజుల సమయం మాత్రమే ఉంది. ఈ ఏడాది ఎన్నికల సంవత్సరం కావడంతో కేంద్ర ప్రభుత్వం మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది. కాబట్టి కేంద్ర బడ్జెట్ 2024కి ముందు ఆర్థిక లోటు, పన్నులు, సంక్షేమ పథకాల వ్యయంపై కేంద్రం దృష్టి సారించనున్న నేపథ్యంలో ఆర్థిక నిపుణులు, విశ్లేషకులు పలు రకాల అంచనాలతో ఉన్నారు. వివిధ గ్లోబల్ ఫైనాన్షియల్ సంస్థలు ప్రభుత్వం ఆర్థిక స్థిరత్వానికి తగినట్టుగా నిర్ణయాలు తీసుకోవచ్చని భావిస్తున్నారు. దీంతో ఫిబ్రవరి 1న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టే మధ్యంతర బడ్జెట్ కోసం అందరూ చాలా ఆసక్తిగా ఉన్నారు. మరి కేంద్ర బడ్జెట్ అంటే మామూలు విషయం కాదు. కోట్లాది భారతీయుల జీవితాన్ని మార్చే శక్తి బడ్జెట్కు ఉంటుంది. ఒక నిర్దిష్ట ఆర్థిక సంవత్సరానికి ప్రభుత్వ అంచనా రాబడులు, ఖర్చుల వివరాలు ఇందులో ఉంటాయి. ఏప్రిల్ 1వ తేదీ నుంచి మార్చి 31వ తేదీ వరకు కొనసాగే ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ కేటాయిస్తారు. అందుకే బడ్జెట్ ని రూపొందించడంలో చాలా కసరత్తు ఉంటుంది. ఫిబ్రవరి నెల రాబోతోంది. ఇప్పుడు అందరి చూపులు కేంద్ర బడ్జెట్ పై ఉన్నాయి. అంతేకాదు, ఎన్నికల ఏడాది వచ్చినప్పుడు మధ్యంతర బడ్జెట్, ఓటాన్ అకౌంట్ వంటి పదాలు మీడియాలో ఎక్కువగా వినిపిస్తుంటాయి, కనిపిస్తుంటాయి కూడా. మరికొద్ది నెలల్లో భారత్లో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈసారి మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. అసలు ఇంతకు మధ్యంతర బడ్జెట్ అంటే ఏంటి? పూర్తిస్థాయి బడ్జెట్ అంటే ఏంటి? ఈ రెండింటికి మధ్య ఉన్న తేడా ఏంటి? ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 1వ తేదీన కేంద్ర బడ్జెట్ ప్రవేశపెడతారు. అంతకు ముందు రోజు ఆడిట్ నివేదికను సమర్పిస్తారు. ఈ ఏడాది లోక్సభ ఎన్నికలు జరగనుండడంతో మోదీ ప్రభుత్వం పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టడం వీలు పడదు. అందువల్ల కొద్ది కాలానికి మాత్రమే బడ్జెట్ ప్రవేశపెడతారు. దీన్నే మధ్యంతర బడ్జెట్ అంటారు. పన్నుల ద్వారా వచ్చే ఇన్కమ్, కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యేంత వరకు వ్యయం అంచనాలకు సంబంధించిన సమాచారాన్ని సవివరంగా మధ్యంతర బడ్జెట్లో పొందుపరుస్తారు. పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు కేంద్రానికి సమయం లేనప్పుడు ఇలా మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెడుతుంటారు. ఒకవేళ పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టకపోతే పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టే వరకు కేంద్ర ప్రభుత్వ ఖర్చులకు పార్లమెంట్ ఆమోదం తప్పనిసరి అవసరమవుతుంది. అందుకే కొత్త బడ్జెట్ ప్రవేశపెట్టేంత వరకు ఈ మధ్యంతర బడ్జెట్ను పార్లమెంట్ ఆమోదించాల్సి ఉంటుంది. సెంట్రల్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టేంత వరకు అయ్యే వ్యయాలకు అవసరమయ్యే బడ్జెట్కు పార్లమెంట్ ఆమోదం అవసరమవుతుంది. దీనిని ఓటాన్ అకౌంట్ బడ్జెట్ గాను పిలుస్తారు. పూర్తి బడ్జెట్లో గత ఏడాది మొత్తం ఆదాయ వ్యయ వివరాలను పొందుపరుస్తారు. వీటిని మధ్యంతర బడ్జెట్లోనూ సమర్పించాల్సి ఉంటుంది. అయితే మధ్యంతర బడ్జెట్లో ఎన్నికల వరకు మాత్రమే బడ్జెట్ కేటాయింపులు ఉంటాయి. సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం ఓటర్లను ఆకట్టుకునేందుకు కొత్తగా ప్రకటించబోయే పథకాలను మధ్యంతర బడ్జెట్లో ప్రవేశపెట్టేందుకు వీలు లేదు.
మధ్యంతర బడ్జెట్లో కేటాయింపులకు పార్లమెంట్ ఆమోదం లభిస్తుంది కాబట్టి ఎన్నికల వరకు అయ్యే వ్యయాలను మాత్రమే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో పొందుపరచాల్సి ఉంటుంది. నిధుల మంజూరుకు సంబంధించి ఆమోదం తెలియజేసేందుకు ఎలాంటి చర్చ అవసరం లేదు. అదే పూర్తి బడ్జెట్ పై అయితే పార్లమెంట్లో తప్పనిసరిగా చర్చ జరగాల్సి ఉంటుంది. ఇక ఇంటరిమ్ బడ్జెట్ అంటే కేంద్ర ప్రభుత్వ నిర్వహణ కోసం కల్పించిన ఒక రకమైన వెసులుబాటని చెప్పొచ్చు. నిజానికి మన రాజ్యాంగంలో మధ్యంతర బడ్జెట్ అనే పదం పొందుపరచలేదు కాబట్టి రెండుసార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టే అవకాశం కేంద్ర ప్రభుత్వానికి ఉంది. 1962-63లో మొరార్జీ దేశాయ్ మొదటిసారి మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టారు. 1997-98లో రాజ్యాంగ సందిగ్ధత ఏర్పడింది. ఆ సమయంలో ఇంద్రకుమార్ గుజ్రాల్ ప్రభుత్వం కూలిపోయింది. ఈ సంక్షోభాన్ని పరిష్కరించేందుకు పార్లమెంట్ ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అప్పట్లో కాంగ్రెస్ సీనియర్ నేత పి చిదంబరం ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన బడ్జెట్ను ప్రవేశపెట్టగా ఎలాంటి చర్చ లేకుండానే ఆమోదించారు. రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కేంద్రం ఈసారి మధ్యంతర బడ్జెట్పై ఆచితూచి వ్యవహరించినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా మౌలిక సదుపాయాల అభివృద్ధిపై ఫోకస్ చేయడంతో పాటు పన్ను ప్రయోజనాల రూపంలో కొంత ఉపశమనాన్ని ప్రకటించాలని ప్రజలు భావిస్తున్నారు. ద్రవ్యలోటు, ద్రవ్యోల్బణాన్ని ఎలా నియంత్రిస్తారు అనే దానిపై ఇప్పుడు అందరి దృష్టి ఉంది. ఈసారి బడ్జెట్లో వీటిపై నిర్ణయాలు తీసుకుంటే సామాన్యులకు మేలు జరుగుతుందని చాలా మంది ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుత పన్ను స్లాబ్లో వ్యక్తిగత పన్ను చెల్లింపుదారులకు 3 లక్షల ప్రాథమిక మినహాయింపు పరిమితి ఉంది. దీనర్థం ఈ పరిమితి కంటే తక్కువ ఆదాయం ఉన్న వ్యక్తులు ఆదాయపు పన్ను రిటర్న్లను దాఖలు చేయాల్సిన అవసరం లేదు. రాబోయే బడ్జెట్లో ఆదాయ పన్ను మినహాయింపు పరిమితిని కేంద్రం 5 లక్షలకు పెంచాలని కోరుతున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం స్టాండర్డ్ డిడక్షన్ ను 50,000 నుంచి 1 లక్ష వరకు రెట్టింపు చేయాలని పన్ను చెల్లింపుదారులు భావిస్తున్నారు. ఈసారి భారత్ తన ఆర్థిక లోటు లక్ష్యాన్ని 50.7 బేసిన్ పాయింట్ల మేర అంటే దాదాపు 9 లక్షల కోట్లు తగ్గించుకోవచ్చని అంచనా. కేంద్ర ప్రభుత్వం మూలధన వ్యయాన్ని కొనసాగిస్తూనే సంక్షేమ వ్యయాన్ని పెంచడంతో పాటు గ్రామీణ ఉపాధి, గృహ నిర్మాణంపై దృష్టి పెట్టే అవకాశం ఉన్నట్లు ఆర్థికవేత్తలు భావిస్తున్నారు. అయితే ఈసారి మధ్యంతర బడ్జెట్ కావడంతో తీసుకునే కీలక నిర్ణయాలపై కొంత సందిగ్ధం ఏర్పడనుందని భావిస్తున్నారు నిపుణులు. ఈ బడ్జెట్లో రైతులకు మరింత మేలు చేకూర్చేలా నిర్ణయాలు తీసుకోనున్నారని తెలుస్తోంది. వడ్డీలో రాయితీ కల్పిస్తూ అందించే వ్యవసాయ రుణాల లక్ష్యాన్ని పెంచనుంది. వ్యవసాయ రుణాల లక్ష్యాన్ని 22 నుంచి 25 లక్షల కోట్లకు పెంచే అవకాశం ఉందని తెలుస్తోంది. అర్హత కలిగిన ప్రతి రైతుకు వడ్డీ రాయితీ రుణాలు అందుబాటులో ఉండేలా చూడాలని కేంద్రం భావిస్తోంది. 2024-25 ఏడాదికి గాను రుణాల లక్ష్యాన్ని 20 లక్షల కోట్లకు పెంచింది కేంద్రం. ప్రస్తుతం రైతులకు అందించే 3 లక్షల వరకు స్వల్పకాల వ్యవసాయ రుణాలపై 2% మేర వడ్డీ రాయితీ కల్పిస్తోంది. దీంతో 3 లక్షల వరకు లోన్ తీసుకున్న వారికి వడ్డీ రేటు 7%గా ఉంటుంది. అలాగే సరైన సమయానికి బకాయిలు తీర్చే రైతులకు అదనంగా మరో 3% వడ్డీ మినహాయింపు అందిస్తోంది. వడ్డీ రాయితీతో రుణాలు తీసుకుంటే రైతులపై అదనపు భారం తప్పుతుందని కేంద్రం భావిస్తోంది. కొత్తగా ఓటు హక్కు వినియోగించుకునే కొత్త తరం జనరేషన్ జెడ్ పై కూడా కేంద్ర బడ్జెట్ ప్రభావం ఉండనుంది. ముఖ్యంగా ఉద్యోగాల కల్పన, సరసమైన విద్య, పన్ను మినహాయింపులకు సంబంధించి యువతి యువకులు ఈ బడ్జెట్లో ప్రకటనలు ఉంటాయని ఆశలు పెట్టుకున్నారు. తక్కువ ఖర్చులో స్కిల్స్ పెంచుకునేందుకు ఎడ్యుకేషన్ లోన్పై సడలింపులు, ఈ రంగంలోని ఉత్పత్తులు, సేవలపై జీఎస్టీ తగ్గింపును కోరుతున్నారు. అలాగే విద్యారంగానికి బడ్జెట్లో కేటాయింపులు పెంచాలని, జీఎస్టీ స్లాబ్ను 18% నుంచి తగ్గించాలని, విద్యకు సంబంధించిన ఉత్పత్తులు, సేవలపై 5% జీఎస్టీ అమలు చేయాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. ఉద్యోగ కల్పన, స్కిల్ డెవలప్మెంట్, ఎంటర్ప్రెన్యూర్షిప్ ను ప్రోత్సహించే చర్యలపై జనరేషన్ జెడ్ చాలా ఆసక్తి చూపిస్తోంది. ఈ మధ్యంతర బడ్జెట్లో దుస్తులు, ఆభరణాలు, హస్తకళల వంటి రంగాలకు ఉత్పత్తి అనుసంధాన ప్రోత్సాహక విస్తరణ చేయాలని ఆశిస్తున్నారు. ఇది మరిన్ని ఉద్యోగాలను సృష్టించి తయారీని ప్రోత్సహిస్తుంది. కరోనా మహమ్మారి తర్వాత వర్క్ కల్చర్ పూర్తిగా మారిపోయింది. చాలా కంపెనీలు రిమోట్ పని విధానానికి ప్రాధాన్యత ఇస్తున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని వెసులుబాట్లు కల్పించాలని నిపుణులు, యువత భావిస్తోంది. అదేవిధంగా ఫ్రీలాన్స్ ఉద్యోగాలపై యువత ఆసక్తి చూపిస్తోంది. ఇది ఆదాయం పెంచుకునే మార్గాలను కల్పిస్తుంది. ఫ్రీలాన్స్, ఇతర సౌకర్యవంతమైన పని విధానాలకు మద్దతిచ్చే విధానాల అమలు ద్వారా గిగ్ ఎకానమీ వృద్ధికి అవకాశం కల్పించాలని కొత్త తరం భావిస్తోంది. ప్రతి సంవత్సరం కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టడానికి కొద్ది రోజుల ముందు ఆర్థిక శాఖ హల్వా వేడుక నిర్వహిస్తుంది. ఇది చాలా ఏళ్లుగా ఆచారంగా కొనసాగుతోంది. ఆర్థిక మంత్రి నిర్మల కూడా జనవరి 24వ తేదీ బుధవారం రోజు హల్వా వేడుక నిర్వహించారు. అధికారులు సిబ్బందికి మిఠాయిని పంచారు. దీంతో బడ్జెట్ సన్నద్ధత తుది దశకు చేరుకుందనే సంకేతమిచ్చారు. ప్రతి ఏటా బడ్జెట్ కు ముందు సంప్రదాయం ప్రకారం ఢిల్లీలోని నార్త్ బ్లాక్ లో ఉన్న కేంద్ర ఆర్థిక శాఖ కార్యాలయంలో హల్వా వేడుక నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే సిబ్బంది దాదాపు 10 రోజుల పాటు అక్కడే ఉండిపోతారు. బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టే వరకు సిబ్బందికి ఇక్కడే వసతి సౌకర్యాలు కల్పిస్తారు. బంధువులకు కూడా ఫోన్ చేసుకునే అవకాశం ఈ సిబ్బందికి ఉండదు. అత్యవసరమైతే భద్రతా సిబ్బంది సమక్షంలో ఫోన్ చేసుకోవచ్చు. బడ్జెట్ వివరాలు బయటకు రాకూడదన్న ఉద్దేశంతో ఇలా చేస్తారు.
గతేడాది మాదిరిగానే ఈసారి కూడా కాగితరహితంగానే బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. గత 3 బడ్జెట్ల నుంచి ఇదే సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. ఎంపీలు సహా సామాన్య ప్రజలకు సైతం డిజిటల్ రూపంలోనే బడ్జెట్ ప్రతులు అందుబాటులో ఉంటాయి. Union budget mobile app, union budget పోర్టల్లో ఇవి లభిస్తాయి. బడ్జెట్ ప్రసంగం పూర్తయిన తర్వాత ప్రతులు అందుబాటులోకి వస్తాయి. మొత్తంగా మోదీ 2.0 మధ్యంతర బడ్జెట్ 2024పై అనేక అంచనాలు ఉన్నాయి. అయితే ఈ అంచనాలు ఎంతవరకు నెరవేరుతాయో 2024 ఫిబ్రవరి 1 వరకు వేచి చూడాలి. అయితే ఫిబ్రవరిలో ప్రవేశపెట్టే మధ్యంతర బడ్జెట్లో భారీ ప్రకటనలు వస్తాయన్న అంచనాలను నిర్మలా సీతారామన్ ఇప్పటికే తోసిపుచ్చారు.